రామకృష్ణ గారు, ఈరోజు కర్నూలు జిల్లాలో రాష్ట్ర బీజేపీ పెద్దలు వచ్చారన్నారు. అసలు ఈ మీటింగ్ యొక్క పర్పస్ ఏంటి చెప్పగలుగుతారు?
చెప్తామండి. ముందుగా నమస్కారం అందరికీ. ఈరోజు కర్నూలు జిల్లాలో ముఖ్య నాయకుల సమావేశం పెట్టడానికి ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర అధ్యక్షుడిగా PVN మాధవ్ గారు నియమితులైన తర్వాత రాష్ట్రం మొత్తం కూడా పర్యటన చేయాలనే భాగంగా కర్నూలు జిల్లాకు కూడా ఇరవై ఎనిమిది నైటున కర్నూలు చేరుకుంటారు. ఇరవై తొమ్మిది ఉదయాన్న పది గంటలకు మన ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి భారీ ర్యాలీగా మౌర్యన్ హోటల్ వరకు వస్తుంది. మౌర్యన్లో హాల్ మీటింగ్ ఉంటుంది. మన కార్యకర్తలకు నాయకులకు దిశానిర్దేశం చేస్తారు. అలాగే మన కూటమిలో భాగంగా కూటమి ప్రభుత్వంలో ముందుకు తీసుకుపోతూ ఆ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటూ మన యొక్క పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న నాయకుడు మన రాష్ట్ర అధ్యక్షుడు. దానికోసమే ఈ కార్యక్రమం ఏదైతే జయప్రదం చేయాలో ఈ జయప్రదం చేసేదానికోసమే ముందస్తు టీముగా రాష్ట్ర నాయకులు రావడం జరిగింది. ఈ ముఖ్య నాయకుల సమావేశంలో రాష్ట్ర నాయకులు వచ్చి వారందరూ కూడా ఏ విధంగా మనం ర్యాలీ నిర్వహించాలి, ఎలాగ మనం ముందుకు తీసుకోపోవాలి, ఈ ర్యాలీ యొక్క సందేశం ఎలాగ ఉండాలి, రాష్ట్రం అంతా కూడా ఒక చెప్పుకునే విధంగా ఉండాలని చెప్పి వారు సూచించడం జరిగింది. ఆ సూచనలన్నీ కూడా మన కార్యకర్తలకు చెప్పడం జరిగింది. కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఈరోజు సమావేశం జరిపి జరగడం జరిగింది. కావున ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు కార్యక్రమం జరుగుతుందో ఆ కార్యక్రమం కోసమే ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. రేపటి నుంచి మండలాలు నుంచి అసెంబ్లీ వరకు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించి అక్కడ నుంచి సంఖ్యాబలం బలంగా రావాలనే ప్రయత్నం కూడా రేపటి నుంచి మన యొక్క జిల్లా నాయకులందరూ కూడా పర్యటన చేస్తారు. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్గా చేస్తారని ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలకు నాయకులకు అందరూ కూడా కృషి చేసి జయప్రదం చేద్దామని చెప్పి మనస్ఫూర్వకంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.